నిజాంపేట మండల కేంద్రంలోని మండల బీఆర్ఎస్ నాయకుల ఆధ్వర్యంలో ఇంటింటికి తిరుగుతూ కాంగ్రెస్ మోసపూరిత హామీలను ఎండగడుతూ బాకీ కార్డులను అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రజలను మోసపూరిత హామీలతో గద్దెనెక్కిందని, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను ఎండగడుతూ ప్రతి ఇంటికి తిరుగుతూ బాకీ కార్డులను అందజేస్తామన్నారు. 22 నెలల కాంగ్రెస్ పాలనలో ప్రజలకు రైతు బంధు, కళ్యాణ లక్ష్మి, తులం బంగారం, రైతు రుణమాఫీ, వృద్ధులకు పెన్షన్, నిరుద్యోగులకు 2 లక్షల ఉద్యోగాలు, విద్యార్థినులకు స్కూటీ, దివ్యాంగులకు 6,000 పెన్షన్ ఇస్తామని చెప్పి మోసపూరిత హామీలతో గద్దెనెక్కిన కాంగ్రెస్ పార్టీకి రానున్న రోజుల్లో తెలంగాణ ప్రజలు సరైన గుణపాఠం చెప్తారన్నారు. కాంగ్రెస్ పార్టీ వైఫల్యాలను ఎండకట్టడం, దానిపై బీఆర్ఎస్ పార్టీ ముందుకెళ్తుందన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ విద్యా సంపత్, మాజీ ఎంపీటీసీ బాలరెడ్డి వెంకటస్వామి, మాజీ సొసైటీ చైర్మన్ కిష్టారెడ్డి, గ్రామ అధ్యక్షులు చల్మేటి నాగరాజు, బీఆర్ఎస్వీ నియోజకవర్గ అధ్యక్షులు రంజిత్ గౌడ్, యూత్ అధ్యక్షులు మావురం రాజు, చంద్రం, లచ్చంపేట రాములు గౌడ్, పంపరి శివకుమార్ తదితరులు పాల్గొన్నారు.
పార్టీ మోసపూరిత మాటలతోటి అధికారంలోకి వచ్చి ఒక్క మాట కూడా నిలబెట్టుకొని కాంగ్రెస్ పార్టీ నేడు రైతులను అరగోస పెడుతుంది. మన అది షాది ముబారక్ అయితేనేమి, రైతు బంద్ అయితేనేమి, ఆరోగ్యశ్రీ అయితేనేమి, ఇవన్నీ తులం చెప్పినాను అయితేనేమి, ఈరోజు టోటల్గా అన్ని అబద్ధాలు చెప్పి ఇప్పటికీ అబద్ధాలు చెప్తూనే పరిపాలన చేసుకుందామనే ఆలోచనతోటి నడుస్తున్న రేవంత్ ప్రభుత్వం. రేవంత్ ప్రభుత్వం ఎక్కడ దాకా పోయినా మేము ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రతి మాటను నిలబెట్టేదాకా మేము విడిచిపెట్టాం.
నిజాంపేట మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ మోసపూరిత హామీలను మేము ఎండగడుతూ వారు ఇచ్చిన హామీలను బాకీ కార్డుగా ప్రజలకు చేరవేస్తూ అందులో ఉన్నటువంటి మహిళలకు 2500 మరియు విద్యార్థులకు స్కూటీలు, వికలాంగులకు 4,000 నుంచి 6,000 రూపాయలు, వితంతువులకు 60 ఏళ్ళు నిండిన వాళ్లకు 2,000 నుంచి 4,000 రూపాయలు, పెళ్లి చేసుకుంటే తులం బంగారం ఎక్స్ట్రా ఇస్తా అని మోసం చేసి వడ్ల కొనుగోలుకు 500 ఇస్తా అని చెప్పి బోనస్ ఇంకా కొందరికి ఇవ్వకుండా, రైతు రుణమాఫీ అందరికీ చేయకుండా మోసం చేస్తూ ప్రభుత్వం గడుపుతుంది. ఇప్పటికి 22 నెలలు గడుస్తుంది, అయినా ఒక్క హామీ కూడా ఇవ్వలేదు. ఎక్కిన తర్వాత తొమ్మిదో నెలల ఇస్తా అని చెప్పిండు. మీరందరూ వెళ్ళి అన్ని డబ్బులు తీసుకొచ్చుకొని బ్యాంకులలోకి వెళ్ళి ఇప్పుడు మాకైతున్నాయి తక్కువ, అప్పటికి మేము వచ్చినాక 2 లక్షలు చేస్తా అని చెప్పిండు. అటువంటి మోసపూరిత మాటలను నమ్మి ప్రజలు ఓటేసినందుకు రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ఎండగడుతూ గ్రామ గ్రామాన్ని తిరుగుతూ మేము ఇవి బాకీ కార్డులు ఇస్తున్నాం. ప్రజల నుంచి కూడా ఏం ప్రభుత్వం ఇది మంచి లేదని చెప్పి చాలామంది మాతో చెప్తున్నారు. కాబట్టి ఇటువంటి కాంగ్రెస్ పార్టీకి త్వరలో బుద్ధి చెప్తారని తెలియజేస్తున్నాము. జై తెలంగాణ.